హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు Sunitha. Welcome back to my YouTube channel Veksha vlogs. So ఇంకొక ఇంట్రెస్టింగ్ న్యూ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను అనమాట. సో నా ఛానల్లో నా daily life style, daily routine, dailyvlogs అయితే షేర్ చేస్తూ ఉంటాను. సో ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసి వీడియో స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు చూసేయండి. సో ఇది మన ఛానల్లో ఇయర్ ఎండింగ్, అంటే ఈ సంవత్సరం లాస్ట్ వ్లాగ్ అనమాట. అయితే ఈ ఇయర్లో ఎండింగ్లో లాస్ట్ వ్లాగ్ అనమాట. ఈ సంవత్సరం టూ థౌజండ్ ట్వంటీ త్రీలో నా ఛానల్లో Last video అండి. లాస్ట్ అనమాట. నాకు మెమొరబుల్ వీడియో కూడా, అంటే అంత గుర్తుండిపోయే వీడియో, అంటే స్పెషల్ కదండి, లాస్ట్ ఇయర్ ఎండింగ్లో ఒక వ్లాగ్ షూట్ చేసామనేసి. సో ఇది నా ఇయర్ సంవత్సరంలో Last video అన్నమాట. సో వీడియో ఏంటంటే ఈరోజు ఫుల్ ఈవినింగ్ వ్లాగే షేర్ చేసుకోబోతున్నాను మీతో. సో ఈవినింగ్ టైంలో నేను ఫైవ్ టు సిక్స్ ఆ టైంలో మొత్తం ఫ్లోర్ అంతా కడిగేశాను. ఎందుకంటే మార్నింగ్ మార్నింగే కుదరట్లేదండి, అసలే చలికాలం, పొద్దునే పూజలు చేసుకొని వంటలు చేసుకొని బయటికి వెళ్ళాలంటే అస్సలు కుదరట్లేదు అనమాట. సో అందుకే ఈవినింగే షూట్ చేశాను. ఈవినింగే క్లీన్ చేసేసి మంచిగా ముగ్గులు పెట్టుకున్నాను. పొద్దునైతే హడావిడి ఉంటుంది కాబట్టి పొద్దునే నీట్గా ముగ్గులు పెట్టుకోవడం కుదరదు, పెద్ద ముగ్గులు కూడా పెట్టుకోలేము. అందుకే నేను నా ఈవినింగే మంచిగా కడిగేసుకొని మంచిగా నాకు వచ్చినట్టు నచ్చినట్టు కొంచెం టైం తీసుకొని ముగ్గు పెట్టుకున్నాను. సో ఈ సంవత్సరంలో లాస్ట్ లాస్ట్ Last video అండి. ప్లీజ్ ఒక చిన్న లైక్ ఇచ్చి అయితే సపోర్ట్ చేయండి. సో అదంతా క్లీన్ చేసిన తర్వాత ఇంకా ఈవినింగ్ వచ్చి ఇంట్లో కొంచెం కుకింగ్ అది ఇది చేసుకుంటున్నాను. ఎందుకంటే మార్నింగ్ నేను కుకింగ్ చేయలేదు, నిన్న కొంచెం వంట ఏదో ఉండింది, అది పో ఆఫ్టర్నూన్ అయిపోయింది. సో ఇంకా రేపు శనివారం, రేపు సంకటహార చతుర్థి ఉండింది కాబట్టి నాకు కొంచెం ఫాస్టింగ్ ఉంటుంది. సో నేను రేపు ఏం తినలేను కాబట్టి ఈరోజు ఈవినింగ్ కొంచెం రైసే తీసుకోవాలి అనుకుని దానికోసం వంట ప్రిపేర్ చేస్తున్నాను. సో ఈరోజు టమాటా కొత్తిమీర చట్నీ అండి. సో సూపర్ ఉంటుంది ఆ టమాటా కొత్తిమీర చట్నీ అయితే. నిజంగా ఈ విధంగా చేసుకోండి, మీకు చాలా బాగుంటుంది. అన్నంకి, దోశకి, దేనికైనా తినొచ్చండి, బాగుంటుంది. సో దానికోసం అయితే ఇవన్నీ రెడీ చేసుకుంటున్నాను. సో ఇంకొంచెం మీతో మాట్లాడాలనుకుంటున్నాను. ఏంటంటే మనకి ఇయర్ ఎండింగ్ కదా. సో ఈ సంవత్సరం చాలా చేసి ఉంటామండి, తెలిసి తెలియక మంచి చెడు అన్నీ జరిగి ఉంటాయి మన లైఫ్లో, అంటే మన లైఫ్లో ఈ ఇయర్ మొత్తం. సో అందరికీ ఈ సంవత్సరం అయినా ఇదంతా ఇంకా అయిపోవాలి, ఈ ఇయర్ నుంచి అవి కూడా వెళ్ళిపోవాలి. అంటే మంచి ఉంటే అది క్యారీ చేసుకోవచ్చు, బట్ ఏదన్నా తెలిసి తెలియకో మిస్టేక్స్ కానీ, లేదా మన లైఫ్లో మనకే తెలియకుండా ఏదో కష్టాలు సుఖాలు అన్నీ ఉంటాయి కదా. సో ఇట్లాంటివి నెక్స్ట్ ఇయర్లో ఇట్లాంటి ఎలాంటివి లేకుండా మంచిగా హ్యాపీగా అన్నీ మనం అనుకున్నవన్నీ సక్సెస్ఫుల్ అవ్వాలి. అది అది అయ్యేలా మనమే కష్టపడితేనే అవుతుంది. అది అయ్యేలా మనమే చేసుకుంటూ హ్యాపీగా లై ఈ సంవత్సరం అంతా వదిలేసి మంచి నెక్స్ట్ ఇయర్లోకి కొత్త సంవత్సరంలోకి కొత్త ఆలోచనలతో కొత్త కొత్త అంటే మనం అనుకున్నవన్నీ సక్సెస్ అవ్వాలి అనే కోరికతో సక్సెస్ఫుల్ చేసుకుంటూ ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో అందరికీ advance happy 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 new year అండి. సో నేను కూడా అదే కృషితో అదే పట్టుదలతో ఉంటాను. సో నేను ఇప్పటికీ నా ఛానల్లో రెండో న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకోవడం అంటే రెండో సంవత్సరం అనమాట. సో అంతకుముందు న్యూ ఇయర్ కూడా నా ఛానల్ ఉండింది, అప్పుడప్పుడే కొత్త కొత్త ఛానల్. ఈ సంవత్సరం కూడా న్యూ ఇయర్కి నా ఛానల్ ఉంది. సో ఇంకో సంవత్సరం కల్లా ఇంకా నేను సక్సెస్ఫుల్ అయిపోవాలి, సక్సెస్ఫుల్ అయ్యేలా నేను కృషి చేయాలి, కష్టపడాలని కోరుకుంటూ సో నేను కూడా అదే పట్టుదలతో అదే కృషితో ఉంటాను. సో మీరు కూడా అలాగే సక్సెస్ అవ్వాలి, ఏదైనా ఒక దాంట్లో రాణించాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీరు అనుకున్నవన్నీ సక్సెస్ అవ్వాలని కూడా కోరుకుంటున్నాను. సో ఇదండి నేను అనుకున్నాను, మీతో చెప్పాలనుకున్నాను, చెప్పాను. సో ఏదైనా మిస్టేక్ అంటే ఏదైనా తెలియక తెలిసో తెలియక మిస్టేక్లు చేసి ఉంటే క్షమించండి. అలాగే ఏదైనా అంతకుముందు వీడియోస్లో కూడా చాలా వరకు మోస్ట్లీ నేను చూసుకొనే చేస్తాను ఏదైనా. సో మీరు కూడా సపోర్ట్ చేయండి నన్ను, మంచిగా మోటివేషన్ ఇవ్వండి. అంటే ఎలా చేయాలో వీడియోస్ అనేవి కూడా నాకు కొంచెం సజెషన్ ఇవ్వండి. సో నేను దానికే ఫాలో అవుతూ వీడియోస్ అనేవి షేర్ చేస్తూ ఉంటాను. ప్లీజ్ అండి, మీ సపోర్ట్ అయితే నాకు ఉండాలి. నేను కూడా టూ ఇయర్స్ నుంచి కష్టపడుతున్నాను, బట్ నో రిజల్ట్. ఇక్కడ నుంచి అయినా మంచిగా సక్సెస్ అవ్వాలి, మీ వల్లనే అది సాధ్యమవుతుంది కాబట్టి మీరు హెల్ప్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. సో ఇదే అండి నేను మీతో చెప్పాలనుకున్నది. సో నా ఈవినింగ్ బ్లాగ్ కూడా అంటే ఇట్లా కంటిన్యూ అవుతుంది. సో నేను ఎక్స్ప్లెయిన్ చేయలేకపోయాను చట్నీ ఎలా చేశాననేది. పచ్చిమిర్చి వేయించుకున్నానండి, తర్వాత టొమా కొత్తిమీర వేయించుకుంటున్నాను. కొత్తిమీర మరీ ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదు, లేదంటే ఫ్లేవర్ చేంజ్ అయిపోతుంది. నార్మల్గా కొంచెం ఫ్రై చేసుకుంటే పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ అవసరం లేదు. తర్వాత టమాటాని కొంచెం ఆయిల్ వేసుకొని అవి కూడా ఫ్రై చేసుకుంటాము. అవి కూడా పచ్చి మంచిగా పచ్చి పోవాలి అంతవరకు ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిపోయాక టమాటా కాసేపు చల్లార్చిన తర్వాత మి మిక్సీలో పచ్చిమిర్చి, కొత్తిమీర, టమాటో, ఓ నాలుగు వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, సాల్ట్ వేసుకొని మిక్సీకి వేసుకోవాలి, అంతే అండి. ఇంకా అంటే మిక్సీకి వేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలన్నమాట. ఎక్కువ మిక్సీకి తిప్పేయద్దు, టమాటాలు కాబట్టి తొందరగా మెత్తగా అయిపోతుంది. ఆ మెత్తగా అయితే చట్నీ అనేది టేస్ట్ ఉండదు అనమాట. బరక బరకగా ఉంటేనే పచ్చడి బాగుంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా బాగుంటుంది, నచ్చుతుంది కూడా. సో ఇంకా చట్నీ అదంతా అయిపోయిన తర్వాత నేను ఈవినింగ్ ఏం చేస్తానంటే నైటే నా మిషన్ బ్యాగ్ ఉంటుంది కదా, నేను ముందు రోజు అవసరం ఉన్నవన్నీ తీసుకెళ్తాను. సో నెక్స్ట్ డే అవి అవసరం ఉండవు కదా, అవన్నీ తీసేస్తాను. ఎందుకంటే కన్ఫ్యూషన్ అయిపోతుంది నాకు, అన్నీ మెస్సి మెస్సి అయిపోతుంది, పోతాయి, పోగొట్టుకుపోతే ఒకటి తీస్తాం మర్చిపోతాం, బ్యాగ్ కూడా ఫుల్ అవుతుంది కాబట్టి అవి నిన్నటివి అయిపోయినవి తీసేసి రేపు ఫ్రెష్గా ఏం అవసరమో అవి సెట్ చేసుకొని పెట్టుకుంటాను అనమాట. ఎందుకంటే పొద్దున్నే నాకు కుదరదు, పొద్దున్నే అంత టైం ఉండదు కాబట్టి నేను ఈవినింగే అదంతా సెట్ చేసుకొని పెట్టుకుంటాను. సో అదే నా బ్యాగ్లో ఏమేమి ఉన్నాయో అవన్నీ తీసేసి పెట్టేస్తూ ఉన్నాను అనమాట. కొన్ని పేపర్స్ పేపర్స్ తీసుకెళ్తాను, పెన్ పెన్స్, అట్లాగే పే క్లాత్స్, ఈ దారం ఉండలు ఉంటాయి కదా, అవి రెండు మూడు వేసుకుంటాను అనమాట. ఎక్స్ట్రా కూడా వేసుకుంటాను needles, sharp sorry scales, tape, scissor అవన్నీ తీసుకెళ్తాను. ప్లస్ అక్కడ మనం వర్క్ చేసేటప్పుడు హడావిడి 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 ఉంటుంది. అంటే మాకు టైం ఉండదు. ఒకరికి ఇంత టైం ఇంత టైం అని ఇస్తారు. అంటే కొన్ని మిషన్స్ ఉంటాయి కాబట్టి అటు ఇటు పడేస్తాము, అటు ఇటు వేసేస్తాము. అవి అలాగే టైం అయిపోయిన తర్వాత అట్లాగే పడేసుకొని వస్తాము. అదే నేను ఈవినింగ్ వచ్చిన తర్వాత అదంతా సెట్ చేసేస్తాను అనమాట. ఎక్కడిదక్కడ సెట్ చేసుకొని పెట్టుకుంటాను, లేదంటే పోతాయి అనమాట. ఊకుకే కొనలేమండి అసలు, ఎక్స్ అంత కొంచెం కాస్ట్లీ అనమాట అన్నీ. పె అంటే ఈ మధ్య మేము రెగ్యులర్గా కొంటున్నాం కాబట్టి తెలుస్తుంది, అంతకుముందు తెలియకపోయేది దీని వీటి వాల్యూ అనేది. క్లాత్ కూడా భలే రేట్లు ఉన్నాయండి, భలే కాస్ట్ ఉన్నాయి అనమాట. సో మేము నేర్చుకునే దానికి అన్నీ కొత్తవి కొన్ని నేర్చుకుంటున్నాం కాబట్టి కొంచెం మాకు కూడా ఎక్స్పెన్సివ్ అవుతుంది. సో దానికోసం కొంచెం మనం కూడా జాగ్రత్త వహించాలి కదా. సో అదనమాట. ఇంకా అదంతా సెట్ చేసుకున్న తర్వాత రేపటి కోసం మెజర్మెంట్ తీసుకుంటున్నాను. రేపు నేను కుట్టేది లంగా జాకెట్. సో దానికి ఇంట్లోనే మెజర్మెంట్ తీసుకురమ్మని చెప్పింది అక్క. ఫస్ట్ మీరు అంటే మనం ఇంట్లో తీసుకుంటే వాళ్ళకి తెలుస్తుంది కదా మనకి ఎంతవరకు వచ్చింది అనేసి. సో చేసుకోరమ్మంటే నేనైతే దానికోసమే లైనింగ్ క్లాత్ మీద మెజర్మెంట్ వేసుకుంటున్నాను అనమాట. ఒకసారి ఏం చేశానంటే నాకు నేనే ఓన్గా ట్రయల్ చేసుకొని ఉన్న మొత్తం పోగొట్టేశానండి. అంటే మొత్తం క్లాత్ అంతా ఖరాబ్ చేసేసాను అనమాట. సో అక్క ఏమనిందంటే ఓన్లీ మెజర్మెంటే వేసుకోరా, మిగతావి ఏం ప్రయత్నాలు చేయకు, ఎందుకంటే మళ్ళీ క్లాత్ వేస్ట్ అవుతుంది కదా, డబ్బులు పెట్టి కొంటున్నాము, జాగ్రత్తగా వేసుకొని రా, నేను కరెక్ట్ ఉంటే ఇక్కడ కట్ చేపిచ్చేస్తాను అనింది. సో దానికోసం మేము మెజర్మెంట్ వేసుకున్నాను. సో నెక్స్ట్ డే తీసుకెళ్ళి చూపించాను అనమాట. తీసుకుని చూపిస్తే అన్నీ కరెక్టే ఉన్నాయండి. ఒక లెంత్ కొంచెం తక్కువ తీసుకున్నాను కాబట్టి అది లెంత్ కొంచెం పెంచమనింది. సో ఇదైతే రేపటి కోసం నా ప్రిపరేషన్ అనమాట. సో ఇదంతా నీ నా ఈవినింగ్ రొటీనే అండి. ఈవినింగ్ రొటీనే మీతో షేర్ చేసుకుంటున్నాను. అలాగే ఈ సంవత్సరంలో Last video కూడా. సో ఈ సంవత్సరంలో నేను ఒక కొత్త వర్క్ కూడా స్టార్ట్ చేశాను. అంటే అది కూడా సక్సెస్ అవ్వాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే నాకంటూ ఏమీ లేదు ప్రజెంట్, అంటే నేను ఏం చేయట్లేదు. మనకు మనకు మనం ఏదైనా చేసుకునే సాటిస్ఫాక్షన్ వేరు ఉంటుంది కదా. సో మనం కూడా ఏదైనా కొంచెం చిన్న మనకు మనం ఏదైనా సంపాదించి చిన్న హెల్ప్ చేస్తే వాళ్ళకు కూడా హెల్ప్గా ఉంటుంది కదా. ఒక్కరే చేస్తే ఈ కాలంలో అయితే బతకడం కష్టమండి. ఎందుకంటే మేము ఆల్రెడీ అది ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉన్నాం కదా. ఒక్కరు చేసి అందరం తినుకుంటూ కూర్చుంటే అది అస్సలు అయ్యే పని కాదు, అప్పులే అవుతాయి తప్ప అది ఏం జరగదు. సో మనకు మనం అంటే ఇప్పుడు మనం ప్రతీది కొనాలి, ప్రతీది కొంటూనే ఉన్నాము. దాంతో ఈ బ్లౌజులకైతే పిచ్చి కాస్ట్ ఉన్నాయండి. ఒక్క బ్లౌజ్ కుట్టించుకోవాలంటే minimum to minimum thousand rupees ఉంటుంది. సో అదన్నా కొంచెం మనకు మనం కుట్టుకున్నా కొంచెం బెస్ట్ కదా అని ఏమో నా ప్రయత్నం అయితే వేస్తున్నాను. అది సక్సెస్ అవుతుందో లేదో తెలియదు. ప్రజెంట్ అయితే అది నడుస్తూ ఉండింది. సో ఫైనల్గా నా eveningroutine అయితే ఇలా కంప్లీట్ అయిందండి. సో ఫైనల్లీ ఇంకా నేను రైస్ తినేస్తూ ఉన్నాను. నైట్ ఎయిట్ ఓ క్లాక్ అనమాట. సో నేను మోస్ట్లీ ఈవినింగ్ రైస్ తినను, తిననంటే తినను, ఏదన్నా చపాతీయో రోటీయో తింటాను, లేదా మోస్ట్లీ ఫ్రూట్స్ ఏమైనా తింటాను. చాలా వరకు రైస్ని అయితే నైట్లో తినను, కానీ ఈరోజు కొంచెం నా పచ్చడి ఇష్టం అనమాట, అందుకే తినేస్తున్నాను. సో వీడియో ఎట్లా ఉండింది, నచ్చిందా? నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం, సపోర్ట్ చేయడం. సో మన ఈ టూ థౌజండ్ ట్వంటీ త్రీలో లాస్ట్ గుర్తుండిపోయే వీడియో అనమాట. నేను ఏం చేసినా చేయకపోయినా అది ఎట్లా ఉన్నా సరే నాకైతే ఇది స్పెషలే అనమాట. సో మీకు కూడా నచ్చిందా అండి? ఎలా ఉండింది అనేది కామెంట్ చేయండి. మీకు కూడా అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. ఇంకొన్ని గంటల్లో కొత్త సంవత్సరం అయితే రాబోతుంది. సో thank you, అందరు హ్యాపీగా ఉండండి.